అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినారు. దాదాపు యాభై ఎనిమిదవసారి. రేవంత్ అన్న ఎప్పుడు ఢిల్లీకి పోయినా ఏదో ఒక కొత్త ముచ్చట చెప్తాడు. ఢిల్లీలో మీటింగ్ ఉన్నది, లేకపోతే ఢిల్లీలో ప్రోగ్రాం ఉన్నది, అధిష్టానం వెంటనే రమ్మని చెప్పిర్రు, ఏదో సంతకాలు పెట్టేది ఉన్నది, లేకపోతే ఏదైనా పెళ్లికి అటెండ్ అవుడో, ఫంక్షన్కి అటెండ్ అవుడో, ఏదో ఒక ముచ్చట చెప్తాడు. రేవంత్ అన్న ఢిల్లీకి పోవడానికి రకరకాల రీజన్స్ కనబడుతున్నాయి. ఆ రీజన్స్ అన్ని కూడా బ్రీఫ్గా నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. మొత్తానికి ఖైరతాబాదు ఉప ఎన్నిక సర్వం సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ఖైరతాబాద్ ఉప ఎన్నికలో కొత్త అభ్యర్థులు పోటీ చేసేటటువంటి అవకాశాలు కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఖైరతాబాద్ ప్రస్తుత ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తి దానం నాగేందర్ తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి పూర్తి స్థాయిలో సిద్ధమైపోయినటువంటి పరిస్థితి. మ్యాక్సిమం రేపో ఎల్లుండి ఈ రెండు రోజులలో దానం నాగేందర్ తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి సిద్ధమైతున్నటువంటి సిచ్యువేషన్. ఆల్రెడీ దానం నాగేందర్ కాంగ్రెస్ హైకమాండ్తో కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిందట. దానం నాగేందర్ రెండు మూడు రోజులు ఢిల్లీలో ఉన్నాడు. ఢిల్లీలో అధిష్టానంతో డిస్కస్ చేసిందట. అధిష్టానంతో చర్చలు నడిచినాయి. మరి కేసీ వేణుగోపాల్తో మాట్లాడిండో, మల్లికార్జున ఖర్గేతో మాట్లాడిండో, లేకపోతే ఇంకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులతోటి మాట్లాడిండో, మొత్తానికైతే అధిష్టానంతో డిస్కస్ చేసిందట. అధిష్టానంతో డిస్కషన్ అయిపోయిన తర్వాత దానం నాగేందర్ తెలంగాణకు వచ్చిండు. అయితే దానం నాగేందర్ ఢిల్లీలో చర్చ పెట్టి తెలంగాణకు వచ్చిన వెంటనే రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. రేవంత్ రెడ్డి యాభై ఎనిమిదోసారి పోయిండు. ఇప్పుడు రకరకాల అనుమానాలు వస్తున్నాయి. దానం నాగేందర్ ఒక ప్రతిపాదన పెట్టిండు అధిష్టానం ముందు. దానం నాగేందర్ ఇక్కడ కూడా ఒక ప్రతిపాదన పెట్టిండు. దానం నాగేందర్ చెప్తున్నటువంటి మాట ఏందట అంటే, రాబోతున్నటువంటి ఉప ఎన్నికలు ఏదైతే దానం నాగేందర్ రాజీనామా చేసిన తర్వాత ఏదైతే ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వస్తుందో ఆ ఉప ఎన్నికలో నేను పోటీ చేయను, వేరే వాళ్ళకి టికెట్ ఇవ్వండి, నేను వాళ్ళని గెలిపించుకుంటా. ఇది దానం నాగేందర్కి సంబంధించినటువంటి వర్షన్. మరి దానం నాగేందర్ ఎందుకు పోటీ చేయ అంటున్నాడు? దానం నాగేందర్ సిట్టింగ్ ఎమ్మెల్యే, మరి ఆయనే మళ్ళీ పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉండొచ్చు కదా, మరి ఎందుకు పోటీ చేయ అంటున్నాడు? ఏం జరిగింది అనేది కొంత డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తారు కదా, లైక్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మన వీడియోలు జనాలకు బలంగా పోతాయి. రైట్గా పూర్తి స్థాయి డీటెయిల్స్లోకి పోతే దానం నాగేందర్ మళ్ళీ పోటీ చేసేటటువంటి ఆలోచనలో లేడు. మ్యాక్సిమం దానం నాగేందర్ ఒకవేళ రాబోతున్నటువంటి ఉప ఎన్నికలో పోటీ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ పోటీ చేసే అవకాశం ఉండొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ దానం నాగేందర్ పోటీ చేయకపోవచ్చు. కానీ మ్యాక్సిమం పోటీ చేయనటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అసలు ఏం జరిగింది దానం నాగేందర్ వర్షన్ అంటే, దానం నాగేందర్ ఢిల్లీలో ఉన్నారట. ఢిల్లీలో దాదాపు టూ డేస్ ఏదో ఉన్నట్టున్నారు. దానం నాగేందర్ ఢిల్లీలో ఏం చేసిరట అంటే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానంతో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిందట. అధిష్టానంతో ఏమని మాట్లాడిండు అట అంటే, నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తర్వాత ఉప ఎన్నికలు వచ్చినప్పుడు ఈ ఖైరతాబాదు ఉప ఎన్నికలో నేను పోటీ చేయను, వేరే వాళ్లకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి, వాళ్ళని నేను గెలిపించుకుంటా. మరి నేనేం చేస్తా? మరి దానం నాగేందర్ ఒకవేళ ఎమ్మెల్యేగా ఆయన రాజీనామా చేసినాక ఖాళీ ఉంటాడా? ఉండడు కదా. అప్పుడు దానం నాగేందర్ అధిష్టానంకి ఏం చెప్పిండట అంటే, మీరు నాకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వండి, నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇవ్వండి, నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి నన్ను మినిస్ట్రీలోకి తీసుకోండి, మంత్రివర్గంలోకి తీసుకోండి, క్యాబినెట్ హోదా పదవి నాకు ఇవ్వండి. నన్ను క్యాబినెట్లోకి తీసుకుంటే ఏదో ఒక మంత్రి పదవి ఏది ఇచ్చినా ఏం కాదట, ఏదన్నా ఇవ్వండి మంత్రి పదవి, నన్ను క్యాబినెట్లోకి తీసుకోండి, నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నాకు నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి నన్ను మంత్రివర్గంలోకి తీసుకుంటే క్యాబినెట్ హోదా ఇస్తే పార్టీకి కట్టుబడి ఉంటా, పార్టీ కోసం పనిచేస్తా, తర్వాత పార్టీకి ఫండ్ పెట్టుకుంటా, ఇంకేమన్నా కావాలన్నా పార్టీ కోసం చేస్తా. ఇది దానం నాగేందర్కి సంబంధించినటువంటి వర్షన్ లెక్క కనబడుతున్నది. అంటే దానం నాగేందర్ అవసరం అనుకుంటే నేను పోటీ నుండి తప్పుకుంటా కానీ నాకు మంత్రి పదవి కావాలంటున్నాడు. దానం నాగేందర్ అధిష్టానానికి చెప్తున్న మాట ఏంది? ఎమ్మెల్యే పదవి లేకపోయినా పర్లేదు, ఎమ్మెల్యే పదవికి ఎట్లయినా రాజీనామా చేస్తా, ఎట్లయినా నన్ను స్పీకర్ సార్ సస్పెండ్ చేస్తాడు, ఆయన సస్పెండ్ చేయకుండా ముందు నేనే రాజీనామా చేసి నేను లైట్ తీసుకుంటా, వేరే వాళ్ళకి టికెట్ ఇవ్వండి, కానీ నాకు మంత్రి పదవి ఇవ్వండి. మంత్రి పదవి ఎట్లు ఇవ్వాలి? నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి నన్ను మంత్రివర్గంలోకి తీసుకోండి. ఇది దానం నాగేందర్ వర్షన్ అట. అయితే అధిష్టానం ఏం చెప్పిరట కాంగ్రెస్ హైకమాండ్ అంటే, లేదు లేదు, నువ్వు ఖైరతాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నువ్వు ఖచ్చితంగా పోటీ చేయి, పోటీ చేసిన తర్వాత నువ్వు గెలిచిన తర్వాత అఫీషియల్ అనౌన్స్మెంట్ చేస్తాం, నీకు మంత్రి పదవి ఇస్తాం, నువ్వే ఖైరతాబాద్లో పోటీ చేయి, పోటీ చేసి నువ్వే గెలువు, నీకు మంత్రి పదవి ఇస్తాం అనేటటువంటి మాట అధిష్టానం చెప్పిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అధిష్టానానికి ఏమో దానం నాగేందరు నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలో తీసుకోమని చెప్తే, అధిష్టానం ఏమో లేదు లేదు, నువ్వు ఎమ్మెల్యే పదవికి నువ్వే రాజీనామా చేసి నువ్వే మళ్ళీ పోటీ చేయి, నువ్వే గెలువు, నీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పి అధిష్టానం చెప్పినట్టుగా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది జరిగిందనేది ఒక చర్చ కదా. అయితే ఇప్పుడు పోటీ చేస్తే పరిస్థితి ఎట్లుంటది? దానం నాగేందర్ ఎందుకు పోటీ చేయను అనేటటువంటి విషయం చెప్తున్నాడంటే, మ్యాక్సిమం దానం నాగేందర్కి తెలుసు, నేను ఖైరతాబాద్లో మళ్ళీ పోటీ చేసినా గెలిచేటటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి, ఓడిపోయేటటువంటి సిచ్యువేషన్సే ఉండొచ్చు. దాదాపు డెబ్బై డెబ్బై ఐదు శాతం దానం నాగేందర్ పోటీ చేస్తే ఓడిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయట. గెలిచే అవకాశాలు ముప్పై పర్సెంటేజ్ ఉన్నాయి, ఇరవై ఐదు నుండి ముప్పై పర్సెంటేజ్. కాబట్టి దానం నాగేందర్కి అర్థమైపోయింది, మళ్ళీ పోటీ చేసినా జనాలు తిడతారు, మొన్ననే నీకు బీఆర్ఎస్ పార్టీకి లోటేస్తే ఆయనతో నువ్వు పోయి కాంగ్రెస్ పార్టీలో పడ్డావు, ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీలో పోయేటటువంటి వ్యక్తివి నువ్వు, నీకు నేను ఓటేయను అని జనాలు తిడతారేమో. ఆల్రెడీ ప్రభుత్వం పైన మస్తు వ్యతిరేకంగా ఉన్నారు కదా. సరే, ఇక్కడ జూబ్లీ హిల్స్లో అడ్డమేర గుడ్డిలో ఎట్లనో కాంగ్రెస్ గెలిచింది, కానీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక, ఈ రెండు ఉప ఎన్నిక డిఫరెంట్ అయితే ఖైరతాబాద్ ఉప ఎన్నిక ఇంకా చాలా డిఫరెంట్. ఎందుకంటే ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్ అయినా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయినా అక్కడ ఉన్నటువంటి ఎన్ని ఎన్నిక వచ్చిన కారణం ఏంది? ఎమ్మెల్యేలు చనిపోతూ వచ్చింది ఎన్నిక.
కానీ ఈ ఖైరతాబాద్ ఉప ఎన్నిక ఎమ్మెల్యే పార్టీ మారుతే వస్తున్నటువంటి ఉప ఎన్నిక కాబట్టి అదే ఎమ్మెల్యే మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేస్తే గెలిచేటటువంటి అవకాశాలు చాలా తక్కువ పర్సెంటేజ్ ఉండొచ్చు. అది దానం నాగేందర్కి అర్థమై దానం నాగేందర్ ఏం చెప్తున్నాడు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎవరినైనా పోటీ చేపియండి, ఏ అభ్యర్థికైనా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి, ఈ అభ్యర్థిని గెలిపించుకునేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా. ఇది దానం నాగేందర్ చెప్తున్నటువంటి వర్షనట. నేను ప్రజెంట్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నాకు నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇవ్వండి, నన్ను మినిస్ట్రీలోకి తీసుకోండి, క్యాబినెట్లోకి తీసుకోండి, ఈ ఖైరతాబాద్ ఉప ఎన్నికలో ఎమ్మెల్యే పదవి I mean M L A ticket ఎవరికన్నా ఇవ్వండి, వాళ్ళని పోటీ చేపిస్తే నేను గెలిపించుకుంటా అని దానం నాగేందర్ చెప్తున్నాడట. అయితే మరి ఎవరు పోటీ చేసే అవకాశం ఉండొచ్చు ఖైరతాబాద్లో? ఖైరతాబాద్లో సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉండొచ్చు అంటే, మేం గ్రౌండ్లోకి పోయినప్పుడు మాకు తెలిసింది, మేం గ్రౌండ్ రియాలిటీలో ఉన్నప్పుడు ఖైరతాబాద్లో ఉప ఎన్నిక గనక వస్తే దానం నాగేందర్ ఎమ్మెల్యే పదవి గనక రాజీనామా చేసిన తర్వాత ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వస్తే పీజేఆర్ బిడ్డ విజయారెడ్డి గనక కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే పక్కా పీజేఆర్ బిడ్డ విజయారెడ్డి ఖైరతాబాద్లో గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు, ఖచ్చితంగా గెలవచ్చు. ఒకవేళ పీజేఆర్ బిడ్డ విజయారెడ్డికి గనక బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి టికెట్ ఇచ్చినా కూడా గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే అంత అద్భుతమైనటువంటి పేరున్నది ఆమెకి, కాబట్టి ఖచ్చితంగా ఆమె గెలిచేటటువంటి సత్తా ఉన్నటువంటి లీడరు ఖైరతాబాద్లో. అదే దానం నాగేందర్ కనుక కాంగ్రెస్ పార్టీ నుండి మళ్ళీ టికెట్ ఇస్తే ఓడిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయి. కాబట్టి మ్యాక్సిమం విజయారెడ్డి గెలిచేటటువంటి అవకాశాలు ఉండొచ్చు ఆమెకు టికెట్ ఇస్తే. ఎందుకంటే గ్రౌండ్ రియాలిటీలో కూడా మేము తెలుసుకున్నప్పుడు పీజేఆర్ పేరు మారుమోగుతున్నది జూబ్లీ హిల్స్ తర్వాత ఖైరతాబాద్లో. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఖైరతాబాద్ దగ్గర దగ్గరనే ఉంటుంది కదా. ఇక్కడ కూడా చాలా మంది పీజేఆర్ తెలుసు అంటే మాకేం తెలియదు, మంచి మంచి వ్యక్తి, చాలా మంచి ఆ పర్సన్ అయినా అనేక మందికి హెల్ప్ చేసేటటువంటి వ్యక్తి, ఆయన ఎందుకు తెలియదు, మహానుభావుడు అని చెప్తున్నారు చాలామంది. ఖైరతాబాద్లో కూడా గణేశుని విగ్రహం పెడతారు కదా, ఆ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ దగ్గరనే సెక్రటేరియట్ వెనకాల పబ్లిక్ బయట తీసుకుంటే గల్లీలో పీజేఆర్ పేరు వంద మంది చెప్తున్నారు. పీజేఆర్ బిడ్డ విజయారెడ్డికి టికెట్ ఇస్తే పక్కా గెలుస్తుంది అంటారు జనం. కాబట్టి మ్యాక్సిమం కాంగ్రెస్ పీజేఆర్ బిడ్డ విజయారెడ్డిని రంగంలోకి దిగేటటువంటి ఆలోచనలో కనబడుతున్నారట. ఎట్లుండొచ్చు అంటే కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ దానం నాగేందర్కు ఛాన్స్, దానం నాగేందర్కు first chance, first preference Danam Nagender. తర్వాత పీజేఆర్ బిడ్డ విజయారెడ్డికి సెకండ్ ప్రిఫరెన్స్ ఉండొచ్చు, విజయారెడ్డికి సెకండ్ ప్రిఫరెన్స్ ఏది కాంగ్రెస్ నుండి. బీఆర్ఎస్ నుండి ఒకవేళ దానం నాగేందర్ కనుక బీఆర్ఎస్ నుండి పోటీ చేసేటటువంటి అవకాశం ఉంటే పీజేఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ రంగంలోకి దించేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఎవరు? దానం నాగేందర్. ఒకవేళ ఒకవేళ దానం నాగేందర్ కనుక పోటీ చేస్తే ఎవరిని?
దాసోజు శ్రవణ్ని పోటీ చేపిస్తారు. దాసోజు శ్రవణ్, దానం నాగేందర్ ఇద్దరు బీసీలు కాబట్టి వీళ్ళకు పోటీ చేయించేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. ఒకవేళ పీజేఆర్ బిడ్డ విజయారెడ్డి కనుక కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే దానం నాగేందర్ కనుక ఎగ్జిట్ చేసిరనుకో, పీజేఆర్ బిడ్డ విజయారెడ్డికి ఆపోజిట్గా పీజేఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. ఎందుకంటే ఖైరతాబాద్లో పీజేఆర్ పేరు మారుమోగుతున్నది, విజయారెడ్డి గెలిచేటటువంటి అవకాశాలు చాలా కనబడుతున్నాయి, బలంగా ఉన్నాయి. కాబట్టి పీజేఆర్ బిడ్డకు ఆపోజిట్గా విష్ణువర్ధన్ రెడ్డిని టికెట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం బీఆర్ఎస్ చేయవచ్చు. అప్పుడు బీఆర్ఎస్కు కాంగ్రెస్కు చాలా టఫ్ ఫైట్ ఉండేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ దానం నాగేందర్కే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే దానం నాగేందర్కు ఆపోజిట్ బీఆర్ఎస్ నుండి దాసోజు శ్రవణ్ పోటీ చేస్తాడు ఖైరతాబాద్ నుండి. లేకపోతే ఇంకొక ఆయన ఉన్నాడు, మన్నె గోవర్ధన్ రెడ్డి కూడా ఉన్నాడు. మన్నె గోవర్ధన్ రెడ్డి కూడా నాకు టికెట్ కావాలని చెప్తున్నాడు. కాబట్టి మన్నె గోవర్ధన్ రెడ్డి కూడా బీఆర్ఎస్ నుండి కొంత అవకాశాలు ఉండొచ్చు. మన్నె గోవర్ధన్ రెడ్డికి ఎప్పుడు ఇస్తారు? దానం నాగేందర్ ఒకవేళ ఎమ్మెల్యేగా మళ్ళీ పోటీ చేస్తే ఇచ్చే అవకాశం ఉండొచ్చు. పీజేఆర్ బిడ్డ విజయారెడ్డికి కాంగ్రెస్ నుండి అవకాశం ఇచ్చినా కూడా మన్నె గోవర్ధన్ రెడ్డికి అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే మాత్రం దానం నాగేందర్ మళ్ళీ పోటీ చేసేటటువంటి అవకాశాలు చాలా తక్కువ కనబడుతున్నాయి. జస్ట్ ఒక నలభై శాతం ముప్పై శాతం ఏమైనా పోటీ చేయవచ్చు, కానీ ఆయనకి ఇంట్రెస్ట్ లేదు. అధిష్టానం మాత్రం లేదు లేదు ఖచ్చితంగా నువ్వు ఎమ్మెల్యేగా గెలువు, అప్పుడు నీకు మంత్రి పదవి ఇస్తామని చెప్తున్నారు. రేవంత్ అన్న మాత్రం అధిష్టానానికి నాకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వండి, నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకోండి. రేవంత్ అన్నకు కూడా చెప్పిన, రేవంత్ అన్నను కావాలంటే అడగండి, నేను ఎంత గట్టి లీడర్నో, ఎంత అద్భుతమైనటువంటి లీడర్నో, మీకు డౌట్ ఉంటే రేవంత్ అన్న చెప్తాడు అనుడితోటే మళ్ళీ అలా రేవంత్ అన్న యాభై ఎనిమిది సార్లు ఢిల్లీ పోయిండు. మరి దానం నాగేందర్ నిన్నటిదాకా ఢిల్లీలో ఉన్నాడు. దానం నాగేందర్ ఢిల్లీ నుండి తెలంగాణకు వచ్చుడుతోట రేవంత్ అన్న ఢిల్లీకి పోయిండు. రేవంత్ అన్న ఢిల్లీకి వెళ్ళడానికి ఒక బలమైనటువంటి రీజన్ కూడా ఉన్నది. చాలా మంది ముఖ్యమంత్రులు పోయినారు, చీఫ్ జస్టిస్కి సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారం ఉంటుండే, అక్కడ అటెండ్ అయ్యిండు. తర్వాత ఢిల్లీ అధిష్టానంతో కూడా మాట్లాడిండట. కేసీ వేణుగోపాల్, మల్లికార్జున ఖర్గే వాళ్ళతో వీళ్ళతో భేటీ అయిండట, వాళ్ళతో డిస్కస్ చేసిండట. ఆ డిస్కషన్లో దానం నాగేందర్కి సంబంధించినటువంటి వ్యవహారం కూడా వచ్చిందనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి దానం నాగేందర్ గట్టి వ్యక్తా కాదా, కాంగ్రెస్కి ఏమాత్రం ఉపయోగపడతాడు, మరి దానం నాగేందర్కు టికెట్ ఇవ్వకపోతే ఆల్టర్నేట్ ఆప్షన్ ఎవరున్నారు ఖైరతాబాద్లో, దానం నాగేందర్ రాజీనామా చేస్తే పరిస్థితి ఎట్లుండొచ్చు, దానం నాగేందర్ సేఫ్ జోన్లో ఉండే అవకాశం ఉందా, రాజీనామా చేయాలా, వేరే ఆప్షన్ లేదా, ఇవన్నీ కూడా అధిష్టానం రేవంత్ రెడ్డిని అడిగి తెలుసుకున్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ ఎక్కువ టైం లేదు. ఆల్రెడీ సుప్రీంకోర్టు స్పీకర్ సార్కి చెప్పినారు, నాలుగు వారాలలో మీరు ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి, తీసుకోకపోతే కోర్టు ధిక్కరణ కింద కంటెంప్ట్ ఆఫ్ the court కింద మీ పైన యాక్షన్ తీసుకుంటాం, కోర్టు చెప్తున్నా వినట్ వినట్లేదు అనేటటువంటి ఒపీనియన్తో మేము యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి మీరు డిసెంబర్ థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్ ఎక్కడ చేసుకుంటారో మీ ఊహకే వదిలేస్తున్నాం అని చెప్పి ఆల్రెడీ సుప్రీంకోర్టు స్పీకర్ సార్కి చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. కాబట్టి స్పీకర్ సార్కి ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు. దానం నాగేందర్ నన్న సస్పెండ్ చేయాలి, లేకపోతే కడియం శ్రీహరినైనా సస్పెండ్ చేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. కానీ మ్యాక్సిమం దానం నాగేందర్ అవుట్ అయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది. రేవంత్ అన్న ఢిల్లీకి పోయి దానం నాగేందర్ మరి ఎంత బలమైనటువంటి వ్యక్తి, డబ్బులు ఉన్నాయి డబ్బులు ఉన్నాయి పార్టీకి ఫండ్ పెట్టగలుగుతాడు, ఆయన మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి గతంలో, తర్వాత దానం నాగేందర్కు వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి కొంత దండిగా బలంగా ఉండేటటువంటి వ్యక్తే. కాబట్టి దానం నాగేందర్ వర్షన్ ఏంది, ఒకవేళ పీజీఆర్ బిడ్డ విజయారెడ్డి కనుక కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ ఇస్తే ఆమెను గెలిపించుకునే కార్యక్రమం కూడా చేయవచ్చు దానం నాగేందర్. ఆయనకు ఒకవేళ మంత్రి పదవి ఇస్తే, ఇప్పుడు మంత్రి పదవి ఇస్తే పీజీఆర్ బిడ్డ విజయారెడ్డిని ఉత్తగానే గెలిపించుకుంటాడు దానం నాగేందర్, గెలిపించుకునే అవకాశం ఉంది. కానీ టఫ్ ఫైట్ ఏంటంటే దానం నాగేందర్ పోటీ చేస్తే దాసోజు శ్రవణ్ రంగంలోకి దిగుతాడు బీఆర్ఎస్ నుండి. పీజీఆర్ బిడ్డ విజయారెడ్డికి కాంగ్రెస్ టికెట్ ఇస్తే విష్ణువర్ధన్ రెడ్డికి పీజీఆర్ కొడుకుకి టికెట్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఖైరతాబాద్లో పీజీఆర్ పేరు అద్భుతంగా ఉంది, ఇక్కడ పీజీఆర్ బిడ్డ వర్సెస్ పీజీఆర్ కొడుకు కాబట్టి కొంత చర్చాంశకంగా మారొచ్చు. ఎవరు గెలుస్తారు అనేది ఒక పెద్ద సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ లెక్కనే ఉండొచ్చు. కాబట్టి మొత్తానికి ఓవరాల్గా ఖైరతాబాద్ నుండి దానం నాగేందర్ అవుట్. సో ఖైరతాబాద్ నుండి దానం నాగేందర్ పోటీ చేసేటటువంటి అవకాశాలు చాలా తక్కువ కనబడుతున్నాయి. మ్యాక్సిమం ఆయనే పోటీ చేయకపోవచ్చు అనేటటువంటి చర్చనే బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. సో ఇది దానం నాగేందర్కి సంబంధించినటువంటి వ్యవహారం. రేవంత్ రెడ్డి యాభై ఎనిమిదోసారి ఢిల్లీకి పోయి ఢిల్లీలో మరి దానం నాగేందర్ గురించి ఏదో చెప్పిండట. తర్వాత అధిష్టానం దానం నాగేందర్కు ఎమ్మెల్యే టికెటే మళ్ళీ ఇద్దామా, లేకపోతే నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి వర్గంలోకి తీసుకుందామా, లేకపోతే కొత్త వాళ్ళకి ఏమైనా అవకాశం ఇద్దామా, లేకపోతే అసలు ఎవరిని పోటీ చేపిద్దాం, ఏం కథ, ఎట్లా స్ట్రాటజీ ప్లే చేద్దాం అనేటటువంటి ఆలోచనలో అధిష్టానం కూడా రేవంత్ అన్నతో మాట్లాడుతూ ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.